హాయ్ అండి, నేను మీ పల్లెటూరు క్రేజీ బాయ్ని. ఈరోజు వచ్చేసరికి నా డ్యూటీ ఏంటంటే, నా వరకు సంబంధించిన కొన్ని ట్యాంక్స్ ఉంటాయి కదా, ఆ వాటర్ ట్యాంక్స్ని క్లీన్ చేయడానికి వచ్చామండి. అందులో మట్టి కానీ ఏమైనా ఉంటే మొత్తం క్లియర్ చేయడానికి అలా మంత్లీ టూ టైమ్స్ పెడతామండి అలానా. అయితే ఈరోజు మొదటి స్టార్ట్ చేసేది మా విలేజ్ పక్కన మధ్యాహ్న గ్రామం నుంచి అండి. అయితే ఇక్కడ రెండు ట్యాంకులు ఉన్నాయి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తామండి. క్లీన్ చేయడానికి అయితే బ్లీచింగ్ అండ్ బకెట్స్ కూడా అరేంజ్ చేసుకుని వచ్చాం. అయితే ఇద్దరు స్కే వర్కర్స్ ఉంటారు కదండి, ఆ వర్కర్స్లో ఒక పర్సన్ అనేది ఒక వన్ అవర్ ఎమర్జెన్సీగా టైం అడిగారండి. బయటికి వెళ్తాను, ఒక చిన్న పని ఉందని చెప్పారు. వన్ అవర్లో వచ్చేస్తానని చెప్పారు. అప్పటికి మేము ఇద్దరం వెళ్తున్నాం. చూస్తున్నారు కదా ఇక్కడ నుంచి మొత్తం లొకేషన్, చుట్టుపక్కల అన్ని విలేజెస్ ఉంటాయండి పంట పొలాలతో. అలా చూసుకుంటే దగ్గరగా ఒక ఐదారు గ్రామాలకి ఇప్పుడు వెళ్ళాలి. ఎదురుగా కనిపిస్తుంది కదండి ఒక కొండ, అక్కడ అదేనండి మెయిన్ పంప్ హౌస్ నుంచి వెళ్ళే వాటర్ అక్కడి నుంచి వస్తుంది. అయితే ఇప్పుడు మేము <clears throat> tank మీదకి అయితే ఎక్కడం జరిగింది. ఈ చుట్టుపక్కల అయితే లొకేషన్ చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే వర్షం పడుతుందండి. మెల్లమెల్లగా పడుతుంది వర్షం, బట్ ఎక్కువ పడట్లేదు. అయితే అక్కడే చూస్తున్నారు కదా, అదేనండి ఆ కొండ మీద నుంచి మాకు వాటర్ అనేది ఇక్కడికి సప్లై అవుతూ ఉంటుంది. మెయిన్ ట్యాంక్ అదే అక్కడ ఉంది, చెప్పాను కదా లాంగ్ వీడియోలో, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ చుట్టుపక్కల అన్ని విలేజెస్కి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తుందండి. అయితే ఇది మధ్య గ్రామం అండి. ఇది మేము ట్యాంక్ ఎక్కాం కదా, ఇది మధ్య విలేజ్ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి ట్యాంక్ లోపల దాని పెచ్చులు ఏమైనా ఊడిపోతే దాన్ని పడిపోతాయి కదండి, అవన్నీ క్లీన్ చేస్తున్నాం. పడిపోయాయి చాలానా. అంటే ట్యాంక్ అనేది దాని లైఫ్ అనేది ఉంటుంది కదా, దాని లైఫ్ దగ్గరికి వచ్చే కొద్దీ ట్యాంక్ అనేది పాడైపోతుంటుంది. అలా అయ్యే కొద్దీ దాన్ని క్లీన్ చేస్తూ ఉండాలి, జాగ్రత్తగా చూసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ చెత్త అంతా బకెట్లో పెట్టేసి బయటను పడేస్తున్నాం. ఇలా కొన్ని కొన్ని ట్యాంక్స్ అండి, కొన్ని లైఫ్ అనేది దగ్గర పడేకి. కొన్ని కొత్త ట్యాంక్స్ ఉన్నాయి, అవి పర్లేదు బాగానే ఉంటాయి. అయితే గోడలు కూడా క్లీన్ చేయాలి. చూసుకుంటే నేను కూడా వాటర్ కొడుతున్నానండి. అయితే షార్ట్ వేసుకోవడానికి కారణం ఏంటంటే వర్షం పడుతుంది అనేసి ఫ్యాన్ తీసాను, అలానే క్లీన్ చేస్తున్నాం. అయితే బ్లీచింగ్ అనేది డబ్బాలో కలుపుతున్నాం. కలిపేసి మొత్తం గోడలకు అనేసి కొడతామండి. కొట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా అయిపోయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసి వాటర్ అనేది డ్రై చేసేస్తాం. వాటర్ మొత్తం డ్రై అయ్యాక ట్యాంక్ అనేది మళ్ళీ ఫిల్ ఫిల్లింగ్ చేస్తామండి. ఆ ఫిల్లింగ్ చేసినప్పుడు దానికి ఎన్ని లీటర్లకి ఎంత క్వాంటిటీ అనేది బ్లీచింగ్ కలపాలి అనేది మాకు ఎస్టిమేషన్ ఉంటుంది, అలానే కలుపుతాం. చూస్తున్నారు కదా, ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి డ్రై చేసి మళ్ళీ క్లీన్ చేస్తామండి. అలానే మంత్లీ టూ టైమ్స్ చేయాలి.
ప్రజెంట్ అయితే మా వాడు క్లీనింగ్ అయిపోయింది, బయటకు వచ్చేసి క్లీన్ చేసుకుంటున్నాడు. మేము నెక్స్ట్ వచ్చేసరికి వేరే విలేజ్ వెళ్ళామండి, అయితే కృష్ణాపురం అండి అది. అయితే ఈ ట్యాంక్ క్లీన్ చేద్దాం అనే టైంకి లోకల్ ఆపరేటర్ చెప్పారు, ఆ డ్రై వాటర్ అనేది బయటకు రావట్లేదు ఎగ్జిట్ లైన్ నుంచి, అవుటర్ అండి దాన్ని అవుటర్ అంటారు, అదైతే వాటర్ రావట్లేదంట. మధ్యలో ఎక్కడ బంక్ ఏం పట్టేసింది, చెత్త చెదరం పట్టేసిందని చెప్పారు. అయితే ఇంక క్లారిఫై లేదు, మొత్తం అయితే చెక్ చేస్తున్నాం, మీద నుంచి కిందకి వాటర్ అయితే రావట్లేదు. వర్షం కూడా అలానే పడుతుంది. అయితే ఇదేనండి ట్యాంక్, చూస్తున్నారు కదా, ఈ ట్యాంక్ కింద ఈ పైప్స్ ఉన్నాయి కదా, ఇవేనండి. అయితే ఇక్కడ ఎక్కడ మధ్యలో ఉండిపోయిందో తెలియట్లేదు. మొత్తానికైతే దీన్ని ఓపెన్ చేద్దాం అని చూస్తున్నాం. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది దీన్ని ఫ్లో మీటర్ అంటారు. వాటర్ ఎంత క్వా క్వాలిటీ ఎక్కింది, క్వాంటిటీ అనేది చెక్ చేస్తామండి. పైపుకి సంబంధించిన నట్ అండ్ బోల్ట్స్ అనేది ఓపెన్ చేస్తున్నాం, మధ్యలో ఏంటి అడ్డింది అనేది చెక్ చేయడానికి. అయితే పైప్ అనేది దాని నుంచి దీనికి డివైడ్ చేయాలండి, ఈ పైప్ అనేది డివైడ్ చేయాలి. కింద పైప్ నుంచి మీద పైప్ అనేది డివైడ్ చేసాం, బట్ కర్ర అనేది పెట్టేసి తోస్తున్నాం. చూస్తున్నారు కదా, నల్లగా బంక మడ్డిలా వస్తుంది, అది బ్లాక్ అయిపోయింది పైప్లో అనేది. అయితే మొత్తం తీయడానికి ట్రై చేస్తున్నాం, బట్ రావట్లేదు, చాలా గట్టిగా ఉంది. ఇలా అవడానికి కారణం అయితే ఇంతకుముందు ట్యాంక్ క్లీన్ చేయడానికి వేరే పర్సన్స్ని పంచాయతీ వాళ్ళు పెట్టారంట. అయితే వాళ్ళు బయటను పడేయకుండా చెత్తని పైప్ లైన్లో తోసేశారంట, లోకల్ ఆపరేటర్ చెప్తున్నాడు. అందుకే ఇది ఇలా తయారయ్యింది. మా వాడు పని చేస్తుంటే ఇంకొకరు చూడండి మీదకెక్కి నాలానే కోతలో కూర్చొని చూస్తున్నాడు నన్ను. ప్రజెంట్ చూసుకుంటే పైప్లో బ్లాక్ అయిందని చెప్పాను కదా మట్టి అదిని, అదైతే కింద నుంచి రావట్లేదండి. అందుకే దీనికి స్లాబ్కి వేసే రాడ్ అనేది తీసుకొచ్చాం. మీద నుంచి కిందకి పుష్ చేస్తాం, అది మొత్తం మట్టి అది ఉంటుంది కదా, ఎంతవరకు అడ్డింది అనేది తెలియదు, మాకు క్లారిఫై లేదు కాబట్టి దీన్ని తెచ్చాం రాడ్ అనేది. మా వాడు ఎదుగుతున్నాడు ఆ పైపు హోల్ ఎక్కడ ఉందనేసి, మొత్తానికి దొరికింది అది. చూస్తున్నారు కదండి ఎలా ఉంది వర్షానికి మెట్లు అవిని. ఏ టైంలో అయినా తప్పదు, చేయాలి పని అనేది. మా వాడు మీద నుంచి ఐరన్ ఐరన్ రాడ్తో పొడుస్తున్నాడండి. అయితే అది కొంతవరకు వచ్చింది, మళ్ళీ కింద నుంచి కర్రతో పొడుస్తున్నాం, మట్టి వచ్చేస్తుందేమని చూడాలి. మొత్తానికి చూసుకుంటే మట్టి అనేది బయటకు వచ్చేసిందండి. చూడండి మొత్తం ప్రెజర్ ఎలా కొడుతుంది మీద లోపల ఉన్న వాటర్ పైప్ లైన్ నుంచి. అది కాక మధ్యలో ఉన్నది ఇంకా బంకలా పట్టేసింది పైప్కి, అది రావట్లేదు. అదా చూస్తున్నారు కదా ఎలా వస్తుంది, చాలా దా దారుణంగా ఉందండి. వీళ్ళైతే వర్క్ చేయడానికి వచ్చి చూస్తారు కదా, బయట పడేయకుండా చెత్త అది పైపులో పడేశారు, దానివల్ల ఇలా అయ్యిందండి. ఇలా ఒక్కొక్కసారి జరుగుతుంది వేరే పర్సన్స్ పెడితే. మా స్కీమ్ ప్రకారంగా అయితే మేము చూసుకుంటాం జాగ్రత్తగా.
మొత్తానికి పైపులో ఉన్న చెత్త అది బయటకు వచ్చేసిందండి, బ్లాక్ అయిందంతా మొత్తం. చూసుకుంటే మరి ట్యాంకులు అయితే క్లీన్ చేయాలి కదా. మా వాళ్ళైతే ఎప్పుడు చాలా హుషారుగా పనిచేస్తారండి. చూస్తున్నారు కదా ఎలా వరుస్తున్నారో. పని అయితే మా వాళ్ళు ఎంచరండి, ఎటువంటి పని అయినా చేస్తారు, అది ఇది అని చూడరు. చూస్తున్నారు కదా, క్లీనింగ్ చేసినంత వాటర్ బయటకు వెళ్తుంది. ఇదేనండి పైప్ లైన్ నుంచి. అయితే ఇదేనండి రాడ్డు క్లీన్ చేసింది. మొత్తానికైతే మేము సాధించేసాం. క్లీనింగ్ అయితే అవుతుంది. గోడలకి అనేది వాటర్ కొట్టేసి చీపురుతో పావడం అన్నీ చేస్తాం. మళ్ళీ బ్లీచింగ్ అనేది కొట్టేసి క్లీన్ చేస్తాం. సేమ్ అలానే అండి, అన్ని ట్యాంక్స్ కూడా అలానే క్లీన్ చేస్తాం. అలా మంత్లీ టూ టైమ్స్ చేస్తాం. అది నా వైపు చూసుకుంటే ఒక ఐదు విలేజ్లు అలా చూసుకుంటాం అండి. తగ్గిన పర్సన్స్ ఉంటారు కదండి, అలా థర్టీ విలేజెస్కి అబో వీళ్ళు చేయాల్సిందే తప్పనిసరి. అదండి వీళ్ళు కష్టం. ఏ పని అనేది వీళ్ళు వెంచరు. ఎక్కడైనా పైప్ లైన్ ఇష్యూ వచ్చినా లేదా ట్యాంక్స్ క్లీనింగ్ అయినా ఏదైనా చేస్తారు. ప్రజెంట్ చూస్తున్నారు కదండి, ఇలానే ఎవ్రీడే మేము కూడా ట్యాంకులు ఎవ్రీడే మార్నింగ్ ఎక్కి chlorination అనేది చేయాలి తప్పనిసరి. అది కొంచెంలో కొంచెమైనా రిస్క్ ఉంటుంది, జాగ్రత్తగా చేసుకోవాలండి. అయితే చూస్తున్నారు కదా, ఇదండి కృష్ణాపురం విలేజ్. అయితే ఇది వైజాగ్ డిస్టిక్లో పద్మనాభం అనే విలేజ్లో ఉంటుంది, పద్మనాభ మండలం అండి ఇది. ఎప్పుడైనా విజిట్ చేయండి. ఓకే, మా వర్క్ అయితే ఇక్కడికి కంప్లీట్ అయింది. ట్యాంకు ఈ క్యాప్స్ అనేది క్లోజ్ చేయకపోతే ఏమైనా పడతాయండి మీద నుంచి, అందుకే క్లోజ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పద్మనాభం అండి. ఇది పద్మనాభం సిక్స్టీ కేఎల్ ట్యాంకు. అయితే ఇది క్లీన్ చేద్దాం అనుకున్నాం, ఆల్రెడీ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పారు. చూసుకుంటూ వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉంది చూడండి, వాటర్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు మనం ఆల్రెడీ క్లీనింగ్ అయిపోయిందని చెప్పారు. అయితే మనం chlorination చేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. అయితే మా వాళ్ళకి ఎంత బ్లీచింగ్ అనేది యాడ్ చేయాలో తెలియదు కదా, ఎంత క్వాంటిటీకి ఎంత అనేది బ్లీచింగ్ యాడ్ చేయడం అనేది చెప్తున్నాను. అలా చూసుకోకపోతే తాగే వాళ్ళకి గొంతు ఇన్ఫెక్షన్ అయినా లేదా మోషన్స్ అయినా అవే అవకాశం ఉందండి. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి మనం చేసే పని కూడా. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి పద్మనాభం. అయితే శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనేది కూడా ఇక్కడే ఉంది. ఎప్పుడైనా విజిట్ చేయండి తప్పనిసరిగా. ఇది చూసుకుంటే నెక్స్ట్ ఇస్కలపాలెం విలేజ్ అండి. ఇక్కడ సిక్స్టీ కేఎల్ ట్యాంక్ అనేది ఉంది. దీనికైతే క్లీనింగ్ అయితే వెళ్తున్నాం. అయితే స్కూటీ మీద అయితే జర్నీ అవుతుందండి మాది. ఇలానే ప్రతి విలేజ్ అనేది వెహికల్ మీద వెళ్ళాల్సిందేనండి, చాలా దూరం కూడా ఉంటుంది. బట్ అన్ని వీడియోస్ అయితే పెట్టట్లేదు, జర్నీ వీడియోస్ లాంగ్ అయిపోద్దని వీడియో. మా వాళ్ళైతే వచ్చేసారు, ట్యాంక్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ట్యాంక్ దగ్గరికి అయితే రావడం జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్గా చెట్టు అనేది ట్యాంక్ మీద పడిపోవడం జరిగిందండి. అది ఎప్పుడు పడిపోయిందని తెలియదు, బట్ ఈ మధ్య వర్షాలు రావడంతో చెట్టు అనేది పాడైపోయి కింద పడిపోయింది. చూసుకుంటే చూస్తున్నారు కదా, వాటర్ లోంది అంతా బయటకి డ్రై చేస్తున్నాం. ఈ వీడియో అనేది మీకు స్పీడ్గా పెడుతున్నాం అంటే దానికి కారణం వీడియో అనేది లాంగ్ అయిపోద్దండి. ఏ ప్రతి ట్యాంక్ ఇలాగనే క్లీన్ చేస్తాం, బట్ కొన్ని డిఫరెంట్గా ఉంటాయి, వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది.
చూస్తున్నారు కదండి, ట్యాంక్ గోడలు అనేవి ఇలానే క్లీన్ చేయాలి. ఎందుకంటే మడ్డి అంతా పట్టేస్తుంది. అదంతా క్లీన్ చేసి బ్లీచింగ్ అనేది కొడతాము. చూస్తున్నారు కదా, ఇలానే ప్రతి ట్యాంక్ మంత్కి టూ టైమ్స్ తప్పనిసరిగా చేస్తామండి. అది ప్రజెంట్ చూస్తున్నారు కదా, గోడలకి బ్లీచింగ్ అనేది కొడతామండి ఇలా. అయితే మీరు అనుకోవచ్చు ఈజీ అనేసి, అస్సలు కాదండి. ఎందుకంటే బ్లీచింగ్ స్మెల్కి అనేది ఎవరు ఉండలేము. అది కాక ట్యాంక్లో అంటే అసలు మనకి హెయిర్ అనేది ఎక్కువగా ఉండదు, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మనకి హెయిర్ అనేది రాదు. ఈ స్మెల్కి అయితే అస్సలు ఉండలేమండి. హెడేక్ రావడం కానీ కళ్ళు మండడం కానీ జరుగుతాయి. నేనైతే షర్ట్ తీసుకొని ముఖానికి పెట్టేసుకున్నాను. ఇలా మీకోసం వీడియో అయితే తీస్తున్నాను. నేనైతే ఉండలేనండి ఎక్కువసేపు, ఎవరు ఉండలేము. చూస్తున్నారు కదా, మీదకి వెళ్ళిపోతామండి. చూడండి మా వాడు ఎలా అయిపోయాడు ఆ స్మెల్కి ఉండలేక. చెప్పాను కదండి, బ్లీచింగ్ స్మెల్ కానీ పీలిస్తే దాన్ని తట్టుకోలేమండి. ఎందుకంటే హెవీగా ఉంటుంది లోన్ ఉన్నప్పుడు. అయితే క్యాప్స్ అనేది క్లోజ్ చేస్తున్నాం. అన్ఎక్స్పెక్టెడ్గా చెట్టు పడిపోవడంతో కొంచెం ఇబ్బంది అయిందండి. ఎందుకంటే ఇది ఇలా ఉండకూడదు, పాములు ఏమైనా ఎక్కే అవకాశం ఉంది. అయితే దీన్ని తీస్తామండి, దీనికి ఇంకో రోజు పెట్టి తీస్తాం. ఇప్పుడు వరకు అయితే వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళకి వీడియో అర్థం కాకపోతే దీనికి ముందు ఫస్ట్ వీడియో ఉందండి, అది బయోలో లింక్ పెడతాను, తప్పకుండా చూడండి.
మా వీడియోస్ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.